హలో ఎవ్రీవన్, ఈరోజు అయితే మనం మా ఇంటి వారాహి మాత పూజ ఎలా చేసుకున్నామో చూడబోతున్నాము. నేనైతే ఫస్ట్ మొత్తం ఇంటిని అంతా పూలతో అండ్ ఇలా దీపాలతో అలంకరించుకున్నాను. లైక్ మనం పూలతో అండ్ దీపాలతో ఇలా పూజ ముందు అలంకరించుకుంటే చాలా పాజిటివ్నెస్ వస్తుందండి. చాలా అంటే చాలా పాజిటివ్గా జరుగుతుంది పూజ. పూజా మందిరంని కూడా ఇలా అరటి పిలకలతో మరియు పూలతో చక్కగా డెకరేట్ చేసుకున్నాను. వారాహి అమ్మవారి నవరాత్రులు నేను మా హస్బెండ్ ఇద్దరం కలిసి దీక్ష చేసి చక్కగా రోజు పూజ చేసుకున్నాము. ఇదైతే చివరి రోజు, లైక్ 9వ రోజు పూజ అన్నమాట. లైక్ అంతా చాలా అంటే చాలా చక్కగా జరిగింది. అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలేదు ఈ ఇయర్ ఇంత బాగా జరుగుతుందని చెప్పి. నేనైతే 9 ప్రసాదాలు చేసుకున్నాను. లైక్ 9 నవరాత్రులు కాబట్టి 9 డేస్కి ఇలా ఒక్కొక్క డేకి ఒక్కొక్క ప్రసాదం అన్నట్టుగా చివరి రోజు 9 ప్రసాదాలు అమ్మవారికి పెట్టాను. నేనైతే ప్రసాదంకి 9 రకాలు చేసుకున్నాను కదా, అవేంటంటే గారెలు, స్వీట్ గారెలు, బూరెలు, పులిహోర, పొంగలి, బొబ్బట్లు, సుకీలు, శనగలు, అలాగే దద్దోజనం చేసుకున్నాను. దద్దోజనంలో అయితే పొమోగ్రనేట్ వేసాను. లైక్ అమ్మవారికి పొమోగ్రనేట్ అంటే చాలా అంటే చాలా ఇష్టం. అండ్ అమ్మవారు వచ్చి అలంకరణ స్వరూపిణి. సో that పీఠంని నేను చక్కగా పూలతో అండ్ మరియు మామిడాకులతో చక్కగా అలంకరించుకున్నాను. అమ్మవారికి అయితే ఫస్ట్ పసుపు, కుంకుమ అండ్ చందనం సమర్పించేసి తులసి మాలని, సన్నజాజుల మాలని అండ్ నేను స్వయంగా తయారు చేసిన మాలని ధరించాను.
लङ्काकरे वपुषि कङ्कालरक्तपुषि कङ्कादिपक्षिविषये।
మనం ఏ పూజ చేసుకునేటప్పుడైనా కానీ ఇలా పూజా మందిరంలో కానీ, పూజా మందిరం ముందు కానీ, లేదా ఏదన్నా పీఠం పెట్టుకుంటే పీఠం ముందు కానీ చక్కగా పసుపుతో అలుకుకొని పిండి ముగ్గేసుకొని పూలతో డెకరేట్ చేసుకుంటే చాలా అంటే చాలా మంచిది. అండ్ చూడడానికి కూడా చాలా బాగుంటుంది. సో నేనైతే అలాగే చేశాను.
సత్రాసన ప్రకర సుత్రాణకారి చరణ చంద్రానిలాతిరయ భద్రాభిరామ గుణమిత్రామరీ సమవధూ పుత్రాసహీనమణి చిత్రాకృతి స్ఫురిత పుత్రాదిదాన నిపుణ కూలాతిగామి భయకూలావళి జ్వలన కీలా నిజస్తుతి విధా कोलाहलक्षपितकालामरी कुशलकीलालपोषणरता।
అమ్మవారికి కందదీపం అనేది చాలా విశేషమైనది. నేనైతే 5వ రోజు అండ్ చివరి రోజు 9వ రోజు కందదీపం పెట్టుకున్నాను. దానికోసం అయితే ఫస్ట్ అయితే కందని ఒక 5 మినిట్స్ వరకు నీళ్ళల్లో నానపెట్టుకొని మట్టి పోయేలా బాగా కడుక్కోవాలి. దాని తర్వాత దానికి పసుపు బాగా పట్టించి కుంకుమ బొట్లు పెట్టుకొని అమ్మవారి పీఠం ముందు పెట్టుకొని అందులో ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ వేసి వెలిగించుకున్నాను. నార్మల్గా ఆవు నూనె శ్రేష్టమైనది, సో ఆవు నూనె యూస్ చేయడం చాలా మంచిది. కానీ మీకు ఏది అవైలబిలిటీ ఉంటే అది కూడా పెట్టుకోవచ్చు. నేనైతే ఆవు నూనె పెట్టుకొని దీపం వెలిగించుకున్నాను. నేను చేసిన 9 ప్రసాదాలను చక్కగా అరిటాకులో పీఠం ముందు వడ్డించుకొని పూజ ప్రారంభం చేసుకున్నాను.
कामनामयसि किं कारणं हृदयपङ्कारि मे हि गिरिजा। शङ्काशिलानिशितटङ्कायमानपदसङ्काशमानसुमनो शङ्कारि भृङ्गतति पङ्कानुपेतशशि सङ्काशवक्त्रकमला। जम्भारि कुम्भि पृथु कुम्भापहासि कुच सम्भाव्यहारलतिका रम्भाकरीन्द्रकरडम्भापहोरुगतिडिम्बानुलञ्चितपद सम्भाउदार परिकम्पाङ्कुरात्पुलकडम्भानुरागपिशुन
అమ్మవారిని పూజించిన తర్వాత ఇలా కుంకుమతో అమ్మవారికి అర్చన చేసుకోవాలి. నేనైతే అమ్మవారికి ఇలా చీర సమర్పించుకున్నాను. చీర, గాజులు, తాంబూలం అమ్మవారి ముందు పెట్టుకొని సమర్పించుకున్నాను.
यत्राशयो लगति तत्राग्रजा भवतु कुत्रापि निस्तुलशुका। सुत्रामकालमुखसत्रासन प्रखर सुत्राणकारि चरण चन्द्रानिलातिलयपत्राभिरामगुणमित्रामरी समवधू पुत्रासहीनमणिचित्राकृतिस्फुरितपुत्रादिदाननिपुणा। भयकूलावली ज्वलनकीला निजस्तुतिविधा।
कोलाहलक्षपितकालामरी कुशलकीलालपोषणरता शूलाकुचे जलदनीलाकचे कलितलीला कदम्बविपिने शूलायुधप्रणतिशीला विभातु हृदि।
అమ్మవారికి పూజ చేసిన కుంకుమని నేను మా హస్బెండ్ పెట్టుకొని పూజనైతే ముగించాము. Do like, share and subscribe the channel.